మన భారతీయ సాంప్రదాయంలో దేవాలయానికి పోవడం అనేది ఒక అనివార్యమైన కార్యక్రమంగా ఉంది. సో వేరే మతాలకు సంబంధించిన కాంటెక్స్ట్లో గ్యాదరింగ్ ఫర్ ప్రేయర్స్ ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు. బట్ మన దేవాలయాలు జస్ట్ ప్రార్థనా మందిరాలు కావు. ఒక వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక ప్రగతికి ఉపయోగపడే ఒక సంకేతాలు అవి. సో దేవాలయానికి వెళ్ళే వాళ్ళు ఒక రకమైన శుద్ధీకరణ చేసుకుని వెళ్ళాలి. సో అవి ఎలాంటి శుద్ధులు అని మనందరికీ తెలిసినప్పటికీ క్లియర్గా బైఫర్కేట్ చేయబడ్డాయి, డిస్టింగ్విష్ చేయబడ్డాయి, ఏ శుద్ధి దేనికి ఎంతవరకు అని. సో పవిత్రంగా వెళ్ళాలి అన్న కాంటెక్స్ట్ కోసం ఇదంతా. సో ఈరోజు సరదాగా దేవాలయానికి ఎవరైతే వెళ్తున్నారో, ఇప్పుడు మా అమ్మ కూడా దేవాలయానికి వెళ్ళి, నేను వెళ్తాను. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా 5 శుద్ధులు పాటిస్తే మనం దానికి ఒక గౌరవాన్ని ఇచ్చినట్టు. ఇవి స్వీయ విచక్షణతో ఎవరికి వాళ్ళు పాటించుకోవాల్సింది. అయితే ఈరోజు ఈ కాంటెక్స్ట్ ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, ఒక మిత్రుడు నాకు, యూట్యూబ్ మిత్రుడే నాకు ఒక మెసేజ్ పెట్టాడు. ఇట్లా ఒక టాక్ విన్నాను, దేవాలయానికి వెళ్తున్నప్పుడు 5 రకాల శుద్ధులు ఉన్నాయి, దాంతోపాటు మరొక శుద్ధి కూడా జోడిస్తే బాగుంటుంది అన్నాడు. సో ఆ శుద్ధి గురించి నేను చివరిలో చెప్తా, అది ఎందుకు జోడించకూడదు, అది ఎందుకు అవసరం లేదనేది. సో మొదట 5 శుద్ధులు దేవాలయానికి వెళ్ళేవాళ్ళు, మీలో వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఆల్రెడీ పాటిస్తూ ఉండవచ్చు, లేదా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వీటిని కాస్త దృష్టిలో పెట్టుకొని పాటిస్తే మంచిది. మొదటిది దేహశుద్ధి. శుద్ధి అంటే ఏంటి? మలినాలు లేకుండా చూసుకోవడం. అది మన కంటికి కనబడే మలినాలు లేకుండా చూసుకోవడం. సో దేహశుద్ధి అంటే స్నానం చేసి పోవడం, వీలైతే తల స్నానం చేసి పోవడం. సో శరీరంలో అంగాంగము నీటితో తడిపి శరీరం మీద ఉన్న మలినాలని మూలల్లో నుంచి తీసివేసి అట్లా నీకు నువ్వు శుద్ధైన భావనతో వెళ్ళడం అనేది ఒక ముఖ్యమైన విషయం. అది మొదటిది. రెండవది వస్త్రశుద్ధి. సో మనం ఉతికిన బట్టలు వేసుకుని ఎందుకు వెళ్తాం? మలినం శరీరం మీద పోయింది, కానీ వస్త్రం మీద కూడా పోవాలి. సో వస్త్రశుద్ధి కూడా చాలా ఇంపార్టెంట్. సో కొత్త బట్టలు అన్న కాంటెక్స్ట్ లేదు, వస్త్రశుద్ధి మాత్రమే ఉంది. సో పాత బట్ట అయినా పర్వాలేదు, దేవాలయానికి వెళ్ళినప్పుడు అది శుద్ధమైన నీటిలో ఉతికి ఆరేసిన తర్వాత ఎలాంటి మలినాలు అంటుకోకుండా దాన్ని తీసుకెళ్ళాలి. దానికి పడే ఒక పెన్ను మరక అట్లాంటివి కాదు, దుమ్ము ధూళి, లేకపోతే ఎక్కడో చావుకెళ్ళొచ్చాం, లేకపోతే ఎక్కడో ఒక 100 మందిలో తిరిగి వచ్చాము, డీమార్ట్కి వెళ్ళాము, లేకపోతే ఎవరినో కౌగిలించుకున్నాము, ఆ బట్టలు వేసుకెళ్లకుండా కాస్త ఉతికిన బట్టలు వేసుకెళ్తే మనం వెళ్తున్న ప్రాంతానికి మనం గౌరవం ఇచ్చినట్టు, దాని శాంక్టిటీని మనం కాపాడినట్టు. మూడవది అత్యంత ముఖ్యమైనది వాక్శుద్ధి, చాలా ఇంపార్టెంట్. సో దేవాలయానికి వెళ్ళాలనుకున్న మరుక్షణం నీ వాక్కులో బూతులు లేకుండా చూసుకో. జీవితకాలం బూతులు లేకుండా ఉంటే మంచిదే. వాక్కు అనేది నీ మనస్సుకు ప్రతిబింబం. నీ మనసులో ఉన్న ఆలోచనలే నీ వాక్కు ద్వారా బయటికి వస్తాయి. అందుకే ఎవరి మీద పగలు ప్రతీకారాలు ఇట్లాంటివి ఏమి ఉన్నా లేకపోయినా ముందు వాక్శుద్ధి అయితే పాటించు. సో మంచిగా మాట్లాడు, గౌరవంగా మాట్లాడు, హంబుల్గా మాట్లాడు. ఇది చాలా ముఖ్యం. నాలుగవది ఆహార శుద్ధి. అంటే నువ్వు తినేటప్పుడు వెళుతున్న ఆహారం దేవాలయం యొక్క నియమాలకి అగేనెస్ట్గా ఉండకూడదు. ఉదాహరణకి నాన్ వెజిటేరియన్ తిని దేవాలయానికి ఎవరు వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు అంటే ఒక ప్రాణిని చంపి దాన్ని బాధ పెట్టి తద్వారా నువ్వు శక్తి పొంది ఆ శక్తితో దేవుడికి పూజ చేయడం ఏమిటి? ఆ శక్తిని వినియోగించి నువ్వు దేవుడికి ప్రార్థన చేయడం ఏమిటి? వీలైతే ఉపవాసంతో పో, లేదా శుచిగా వండిన శుభ్రంగా వండిన ప్రసాదం అనుకునే ఆహారాన్ని తీసుకొని దాన్ని ఆరగించి పో. సో వాక్శుద్ధి చాలా ఇంపార్టెంట్. అట్లాగే ఆహార శుద్ధి కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఆహారం అనేది ఎవరి డిస్క్రిషన్ మీద ఆధారపడుతుంది. నా దృష్టిలో శుద్ధి అయిన ఆహారం అంటే ఏమిటి? ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్, కొబ్బరి నీళ్ళు తాగిపో. నువ్వు దేవాలయంలోనే రోజంతా ఉండిపోవు కదా, జీవితకాలం అసలే ఉండవు, మళ్ళీ ఎలాగో ఇంటికి వచ్చి తింటావు కాబట్టి వెళ్ళాలని నిర్ణయం చేసుకున్నప్పటి నుంచి ఆ వెళ్ళి వచ్చే వరకు ఎక్కడ నీ ఆహారంలో మలినం లేకుండా చూసుకో. అందులో బాధ కానీ, రక్తము కానీ, లేకపోతే ఒక రకమైన లస్ట్ కానీ అంటుకోని ఆహారాన్ని తీసుకో. అట్లా ఆహార శుద్ధి అయింది. చివరగా అత్యంత ముఖ్యమైనది, ఇప్పుడు ఈ పై 4 అవుటర్ లేయర్కి సంబంధించినవి. నా ఐదవది మనోశుద్ధి. అంటే నీ మనస్సు కల్మషం లేకుండా పెట్టుకో. వేరే వాళ్ళ గురించి చాడీలు చెప్పకు, వేరే వాళ్ళ గురించి వేరే వాళ్ళ మీద పగలు ప్రతీకారాలు పెట్టుకోకు, అసలు వేరేవాడు ఎవడు అన్న ఆలోచన చెయ్యకు. అందుకే మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు అనివార్యంగా ఇవన్నీ చేస్తాం. దేవాలయంలో మనం దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు పక్క వాళ్ళు ఏం చీర కట్టుకున్నారు, పక్క వాళ్ళు ఎలాంటి నగలు వేసుకున్నారు, లేకపోతే ఆ పక్క వాడిని చూసావా, వాడిని చూడు, వాడి నగలు చూడని మనం అక్కసు వెళ్ళగట్టుకోవడాలు ఏముండవు. అసలు మన దృష్టి అంతా దర్శనం మీదే ఉంటుంది. అంటే మనసుని ఒక తాటి మీదకి తీసుకురావడానికి, ఒక్క ఆలోచన మీద ఏకీకృతం చేయడానికి ఏర్పాటు చేయబడ్డ ఒక క్షేత్రం అది. శక్తి క్షేత్రం అంటే అదే. శక్తి ఎట్లా ఎస్టాబ్లిష్ అవుతుంది? నీ మనసంతా ఒక చోట కేంద్రీకరించబడ్డప్పుడు. ఎప్పుడైనా భూతద్దాన్ని చూశారా? సూర్యకాంతినంతా తన మీద పడ్డ తర్వాత ఆ భూతద్దం ఆ సూర్యకాంతిని కేంద్రీకరించి ఆ శక్తినంతా ఒక పాయింటెడ్ రేగా ప్రసరింపజేస్తుంది. అందుకని ఒక్కొక్కసారి నువ్వు సరిగ్గా అట్లాగే ఉంచితే పేపర్ కాలిపోతుంది. ఇంకా బలమైన భూ అయస్కాంతం అనుకో, పేపర్ని తగిలి అంటుపెట్టేస్తుంది కూడా. సో మనోశుద్ధి చాలా ఇంపార్టెంట్.
సో ఈ 5 శుద్ధులు, దేహశుద్ధి అంటే సరిగ్గా స్నానం చేసుకొని పో, వస్త్రశుద్ధి ఉతికిన బట్టలే వేసుకొని పో, వాక్శుద్ధి మంచిగా మాట్లాడు, గౌరవంగా మాట్లాడు, హంబుల్గా మాట్లాడు, బూతులు రాకుండా చూసుకో, పరుషమైన పదజాలం వాడకు, హార్ష్గా మాట్లాడకు, ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టేలా మాట్లాడకు. నాలుగవది ఆహార శుద్ధి, శుచిగా వండిన పదార్థాన్ని తినిపో, స్నానం చేసి వండుకున్న ఆహార పదార్థాన్ని తినిపో, వీలైతే పళ్ళు కూరగాయలతో పని కానీ లేకపోతే కొబ్బరి నీళ్ళతో పని కానీ, అంతేగాని నాన్ వెజ్ తిన్నటువంటివి తినకూడదు. అసలు నాన్ వెజిటేరియన్ తినకూడదు, అవసరం లేదు. ఐదవది అత్యంత ముఖ్యమైనది మనోశుద్ధి. అంటే వేరే వాళ్ళ పట్ల పగలు, ప్రతీకారాలు, వేరే వాళ్ళ పట్ల ద్వేషాలు, ద్వైతీ భావనలు, అంతరాలు ఇట్లాంటివి ఏవీ లేని ఒక స్థితిలో ఈ 5 క్యారీ చేస్తున్న నువ్వు సంపూర్ణంగా శుద్ధి అయ్యావని. ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేయాలంటే బాత్రూము క్లీన్ చేయాలి, దేవాలయము క్లీన్ చేయాలి, అట్లాగే మన బెడ్రూము క్లీన్ చేయాలి. అట్లా ఈ 5-6 క్లీన్ చేస్తే దాని యొక్క తార్కిక ముగింపులో ఇల్లంతా క్లీన్ అయినట్టు కనిపిస్తుంది. సో ఓన్లీ శరీర శుద్ధి చేసుకుంటే సరిపోదు, ఓన్లీ వాక్శుద్ధి ఉంటే సరిపోదు, ఓన్లీ ఆహార శుద్ధి ఉంటే సరిపోదు, అట్లాగే ఓన్లీ వస్త్రశుద్ధి ఉంటే సరిపోదు. ఈ అన్నిటి కలయికలో సంపూర్ణ శుద్ధి జరుగుతుంది. దానికి నీ మనోశుద్ధి తోడవ్వాలి. అయితే ఆ మిత్రుడు అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, మరి ఇంకొక శుద్ధి కూడా జోడిస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది, నేత్రశుద్ధి అన్నాడు. అంటే ఏది చూడాలి ఏది చూడకూడదని. అప్పుడు నేను అన్నాను అది అవసరం లేదు, అది మనోశుద్ధిలోకే వస్తుంది. ఎందుకు? నేత్రశుద్ధి కనుక తీసుకొచ్చావనుకో అది ఆర్గానికి సంబంధించింది, మరి అప్పుడు హస్తశుద్ధి వద్దా? దేన్ని పడితే దాన్ని ముట్టుకోవద్దు. మరి పాదశుద్ధి వద్దా? దేన్ని పడితే దాన్ని తొక్కకూడదు. సో మళ్ళీ ఇంత బైఫర్కేషన్ అక్కర్లే, అది మళ్ళీ కన్ఫ్యూజన్కి దారితీస్తుంది. సో దేవాలయానికి వెళ్ళడం వెళ్ళకపోవడం పూర్తి వ్యక్తిగత విషయం. నేను దేన్ని వ్యతిరేకించను. నేను వెళ్ళినప్పుడు నేను తప్పకుండా ఇవన్నీ పాటిస్తాను. ఒకవేళ పాటించని పక్షంలో దేవాలయం లోపలికి వెళ్ళింది, ఎందుకంటే దానికంటూ ఒక శాంక్టిటీ ఉంది కాబట్టి. ఈ ప్రత్యేక సందర్శన ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అది దేవాలయం కావచ్చు, లేకపోతే పోలీస్ స్టేషన్ కావచ్చు, కోర్టు కావచ్చు, they meant for special purposes. So అట్లాంటి సమయంలో దానికి సమతూకంగా నీ స్థితి ఉండాలి, నీ యొక్క ప్రవర్తన ఉండాలి, నీ నడవడిక ఉండాలి. లేకపోతే నువ్వు దాన్ని కించపరిచినట్టు అవుతుంది. అంతకుమించి వేరే రీజన్ ఏమీ లేదు. సో అందుకని మీరు అలాగే నేను అలాగే ఎవరైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఈ 5 శుద్ధులు పాటించి వెళితే మంచిది, మీకు మంచిది, చుట్టుపక్కల. ఇంకొకటి, అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఈ శుద్ధులే పాటించి వస్తారు కాబట్టి ఒక శక్తి క్షేత్రంలో కాసేపు ఉండటం వల్ల కొంత క్లిన్సింగ్ అనేది సహజంగా జరుగుతుంది.
సో సంపూర్ణ శుద్ధిలో ఉన్న ఒకానొక పరమాత్మ తత్వాన్ని సంపూర్ణ శుద్ధిలోకి నీవు వచ్చి దర్శించినప్పుడే దర్శనమవుతుంది. సమస్థాయి ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఇవన్నీ మన సాంప్రదాయాల్లో, సంస్కృతుల్లో జోడించారు. ఇవన్నీ చాలా అవసరం. తెలియకుండానే చాలామందిని చేస్తాం మనం, కానీ తెలిసి చేస్తే చాలా మంచిది. 5 మళ్ళొక్కసారి ఊరికే మాటలాగా రిపీట్ చేస్తాను, సో that వీలైతే గోడ మీద రాసి పెట్టుకుని నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఇలా కాన్షియస్గా వెళ్ళండి. ఆ అందం వేరు, దాని ద్వారా వచ్చే తృప్తి తాత్కాలికమైనప్పటికీ దాని అందం దానికి ఉంది. ఒకటి దేహశుద్ధి, రెండోది వస్త్రశుద్ధి, మూడోది వాక్శుద్ధి, నాలుగోది ఆహార శుద్ధి, ఐదోది మనోశుద్ధి. ఈ 5 శుద్ధుల కలయికలో దాని యొక్క తార్కిక ముగింపులో మీరు సంపూర్ణంగా శుద్ధి అవుతారు. కాబట్టి ఆ శుద్ధి అయిన మనస్సు, శరీరము నుంచి మీరు చేసుకునే దర్శనం చాలా పరిపూర్ణంగా, చాలా అందంగా ఉంటుందనేది ఒక వ్యాఖ్య. ఎవరి నిర్ణయం వాళ్ళు తీసుకోండి. ఇక్కడి నుంచే ఎప్పటికీ మలినము కాని ఒకానొక స్థితికి నమస్కరిస్తున్న రీసరస వయసు.